ఇప్పుడు ఈ పక్కన వీడియో ప్లే అవుతుంది చూస్తున్నారు కదా. మన గ్రేటర్ హైదరాబాదులో రాష్ట్ర వ్యాప్తంగా టీఆర్ఎస్ నాయకులు, మా కూకట్పల్లిలో కార్పొరేటర్లు, టీఆర్ఎస్ నాయకులు జోన్ల కమిషన్ ముందు ధర్నా చేస్తున్నారు. సిగ్గు సిగ్గు సిగ్గుపోద్ది చెప్పుకుంటే. దేని మీద ధర్నా చేస్తున్నారు? ఎల్ఆర్ఎస్ మీద ముఖ్యమంత్రి గారు ప్రకటన చేశారు, ఎల్ఆర్ఎస్ని ఆపండి అని. ఈ రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగు అధికారంలో టీఆర్ఎస్ పార్టీ వచ్చినాక రెండు వేల ఇరవై మూడు దాకా ఈ తొమ్మిది సంవత్సరాల్లో మా కూకట్పల్లి నియోజకవర్గంలో కావచ్చు, మిగతా హైదరాబాద్ వ్యాప్తంగా అక్రమ కట్టడాలు ప్రోత్సహించింది ఎవరండి? ఈ దొంగలు కదా, ఈ టీఆర్ఎస్ నాయకులు కదా. మా నియోజకవర్గంలో మా ఎమ్మెల్యే అక్రమ కట్టడాల మీదే బతికారు, ఎమ్మెల్యే శిష్యులందరూ అక్రమ కట్టడాల మీదే బతికారు, అక్రమ కట్టడాలు, చెరువులు కబ్జాలు, నాలాల కబ్జాల మీద బతికారు. వీళ్ళు ఇప్పుడు వచ్చి రోడ్డు మీద ధర్నా చేస్తున్నారు. నమ్ముతారా ప్రజలు? మా ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా రెండు వేల ఇరవై కేసీఆర్ గారు గత ప్రభుత్వం నుంచి జీవోని యథాతథంగా అమలు చేయండి, కోర్టు కేసులు ఉన్నాయి ల్యాండ్లు, వక్ఫ్ బోర్డు ల్యాండ్లు, ప్రభుత్వ భూములు, దేవాలయ భూములు మినహాయించండి, సామాన్య ప్రజలు ఇబ్బంది పడొద్దు అన్నారు. ఈ సామాన్య ప్రజల్ని ఇక్కట్లు పాలు చేసి ఇలా ఇరికిచ్చింది ఎవరండి? పంచాయతీ లేఅవుట్లు ప్రోత్సహించింది ఎవరండి? అక్రమ లేఅవుట్లు ప్రోత్సహించింది ఎవరండి? ఈ తొమ్మిది సంవత్సరాల అధికారంలో ఉంది ఎవరండి? మేము వచ్చి వంద రోజులు కాల, ఇవాళ తొంభై రోజులు, ఇంకా రేపు రేపటికి తొంభై రోజులు అవుతుంది, మూడు నెలలు అవుతుంది రేపటికి. మా మీద ఆరోపణలు చేస్తూ ధర్నాలు చేస్తూ అంటే సిగ్గుపోద్ది మీకు. మీ పరిపాలన, మీ అధికారులు, మీ ముఖ్యమంత్రికి ఓపిక లేదు, ముఖ్యమంత్రి కొడుకు ఓపిక లేదు, మంత్రులకు ఓపిక లేదు, బిడ్డకు ఓపిక లేదు, అల్లుడికి ఓపిక లేదు. వంద సంవత్సరాల అధికార వంద రోజులు అధికారం లేకపోతే తట్టుకోలేకపోతున్నారంటే భవిష్యత్తులో మీకు అధికారం కల్లా. ప్రజలు మిమ్మల్ని చేత్కరించారు, మీ మొహాన మేము ఓటేయమని చెప్తున్నారు, మీ పార్టీలో నాయకులందరూ వలసపోతున్నారు. కాబట్టి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, మీ దొంగ మాటలు ప్రజలు నమ్మరు. ఇలాంటి ధర్నాలు చేసి ప్రజలు తప్పుదో పట్టించలేరు. ప్రజలు మీ మీద విరక్తి కలిగారు. మీ మీరు చేసిన విషయాలన్నీ తెలుసు. ఒక కూకట్పల్లి కాదు, గ్రేటర్ హైదరాబాద్లో రెండు వేల పద్నాలుగు ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు చెరువులు మొత్తం తీసుకుంటే కబ్జా పెట్టింది, అన్ని పర్సెంట్ అక్రమ కట్టలు కట్టింది, నాలాలు కబ్జా పెట్టింది ముఖ్యంగా టీఆర్ఎస్ నాయకులు, ఎమ్మెల్యేల హస్తం ఉంది. కాబట్టి సామాన్య ప్రజల్ని మీ రాజకీయం కోసం వాడుకోవద్దు, సామాన్య ప్రజల్ని ఇబ్బంది పెట్టద్దు. సామాన్య ప్రజల కోసం కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ప్రజా ప్రభుత్వం ఇది. ప్రజలకి కష్టం వచ్చినా ఏదున్నా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజలకు అండగా ఉంటాము.